నమస్తే అందరికీ, welcome back to my channel. So ఇది ఆల్రెడీ thumbnail చూసేసి ఉంటారు కాబట్టి ఇది మన 100K unboxing video. గుడిలో ఓపెన్ చేద్దాం అనుకున్నాం. సో ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. ఇది యాక్చువల్లీ సడన్ ప్లాన్ అనమాట. ముందు రోజు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. ఆ రోజు ఇంకా మాకందరికీ ఎగ్జైట్మెంట్. ఫస్ట్లీ మనం ఎప్పుడు సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉంటుంది ఏంటి ఏం చూడలేదు కదా, అలాంటిది ఒకటి మన ఇంటికి వస్తుందని కూడా మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సడన్గా వచ్చేసరికి మేము అందరం ఇంక వెంటనే ఓపెన్ చేసేయాలని ఎగ్జైట్మెంట్. కానీ నేనే గుడిలో ఓపెన్ చేయిద్దామని చెప్పేసి నేను ఆపాను. ఆ రోజంతా కంట్రోల్ చేయించాను, ఆపానే. కానీ ఆ రోజంతా అందరం కూడా ఎప్పుడు ఓపెన్ చేస్తామా అని అలా ప్లే బటన్ వైపే చూసుకొని ఉన్నాం. అంటే లోపల బాక్స్ బయట ఓకే, లోపల ఎలా ఉంటుంది అని నాకు కొంచెం ఐడియా ఉంది. కానీ మా మమ్మీకి కూడా పర్లేదు కొంచెం ఓకే సిల్వర్ ప్లే బటన్ ఉంటుంది అని. మా డాడీకి సిల్వర్ ప్లే బటన్ అంటే కూడా తెలీదు లైక్ నిజానికి. సో ఇంకా చూసేయాలని అతని ఎగ్జైట్మెంట్. సో సరే మన వైజాగ్లోనే ఉంది కదా ఏంటి సింహాచలంలో ఓపెన్ చేయిద్దాం అని అనుకున్నాను. ఫస్ట్ ఇలా లెఫ్ట్ సైడ్ ఇంకా కొంచెం ముందుకెళ్తే మెట్లెక్కి వెళ్ళొచ్చు. ఇది బైక్స్ I mean buses అది వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ కార్స్ బస్సెస్ అన్నీ చాలా బాగా వస్తాయి. నిజానికి సింహాచలం కొంచెం ఖాళీగానే ఉంటుంది. లైక్ ఇలా మేము ట్యూస్డే వెళ్ళామనుకుంటా. సో నార్మల్గా సాటర్డే సండే చాలా రష్గా ఉంటుంది. ఈరోజు ఖాళీగానే ఉంటుందిలే అని చెప్పేసి వెళ్ళిపోయాము. బట్ చాలా రష్గానే ఉంది ఇక్కడ. అందరూ కూడా తిరుపతిలో ఓపెన్ చేయించామనుకున్నారు కదా, ఇదైతే తిరుపతి కాదు, మా వైజాగ్ సింహాచలం అనమాట. మాకు ఇదే ఫేమస్. నిజానికి మేము తిరుపతిలోనే ఓపెన్ చేయిద్దామని అనుకున్నాం. ఎప్పుడు నా 50K ఉన్నప్పటి నుంచి మా ప్లాన్ ఇది. మనం 100Kకి రీచ్ అవ్వగానే టికెట్స్ బుక్ చేసేసుకుందాము, ఒక 10 డేస్లో వచ్చేస్తుంది. సో తిరుపతిలో ఓపెన్ చేయాలి, తిరుపతిలోనే అని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాం. కానీ మాకైతే అసలు టికెట్స్ దొరకలేదు. టికెట్స్ కానీ train tickets, room tickets, like దర్శనం టికెట్స్ ఏవి కూడా దొరకలేదు. మేము చాలానే ట్రై చేసాము. సో బట్ ఇంకా అవ్వలేదు. ఇంకా సరేలే మన వైజాగ్లో మనకి ఏది ఫేమస్ ఉంటే అది వెళ్దాము, ఏదైనా దేవుడే కదా అని చెప్పేసి సింహాచలం తీసుకొచ్చేసాం. ఫస్ట్ అయితే కొంచెం అంతా నిజానికి సింహాచలం మారిపోయింది. ఒకప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ చేశారు. ఎండగా ఉంది బట్ స్టిల్ పర్వాలేదు, షెల్టర్స్ అన్నీ కూడా పెట్టారు ఇప్పుడు. ఇంక మేము బైక్ పార్క్ చేసేసి స్టార్ట్ అవుతున్నాం. నిజానికి ఫస్ట్ టైం నేను కొంచెం వ్లాగింగ్ బాగానే తీసాను అనిపిస్తుంది. అంటే నాకు నిజానికి వ్లాగింగ్ అంత సరిగా తీయడం రాదు, బట్ ఈసారి నేను పర్వాలేదు బాగానే తీసాను అని నా ఒపీనియన్. షూట్ అంతా కూడా మీకు అలా అనిపించిందా లేదో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. ఇదే మా ఫేమస్ సింహాచలం. చూడ్డానికి ఎంత బాగుంటుందంటే సేమ్ తిరుపతిలానే అనిపించింది కదా మీకు కూడా. చాలామంది తిరుపతి Vlog పెట్టండి అని అడిగారు.
సో చాలా బాగా డెవలప్ చేశారు అంతా కూడా. ఇక్కడ సింహాచలంలో ఏంటంటే తులసాకు పట్టుకెళ్ళి ఇస్తాము స్వామికి, కొబ్బరికాయ ఇస్తారు, ఆర్ లైక్ ఇలా మనం తులసి అయినా ఇవ్వచ్చు. సో మేము దేవుడికి ఇవ్వడానికి, దేవుడి మెడలో వేస్తారనమాట ఆ తులసి అంతా కూడా. సో దేవుడికి ఇవ్వడానికి అని చెప్పేసి తులసి మాల పట్టుకెళ్ళాం. సో ఇంకా మా మమ్మీకి డాడీకి ఫస్ట్ టైం వ్లాగింగ్లో చూపిస్తున్నాను. వాళ్ళకి అంత అలవాటు లేదు, నాకే కొత్త, నాకే అలవాటు లేదు, వాళ్ళకి కూడా సేమ్ అలానే. బట్ షై అయితే లేదు, వాళ్ళు హ్యాపీనెస్లో ఉన్నారు. నేనైనా ఎక్కడైనా కొంచెం సిగ్గుపడతానేమో కానీ మా మమ్మీ డాడీ అసలు అలా ఎక్కడ షై ఫీల్ అలా ఏముండదు. వాళ్ళు ఓపెన్గా ఇలా చేయాలనుకుంటున్నావా, ఇలా చేయి, ఇలా తీ వీడియో, అలా చేయి. మా డాడీ ఇంకా నాకు ఇప్పుడు నిజానికి నేను క్లిప్పింగ్స్ అన్నీ కూడా గుడి బయట తీసాను, మనకి గుడి లోపలికి ఫోన్స్ అలా ఉండవు కాబట్టి.
చెప్తున్నారు.
సో దర్శనం అయిపోయింది మాది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రసాదం తీసుకుంటున్నాం. ఇక్కడ ఇది ప్రసాదం కౌంటర్ అనమాట. ఇక్కడ అప్పుడప్పుడు లైక్ ఇంతకుముందు అయితే డైలీ పెట్టేవారు ఫ్రీ ఫుడ్, ఇప్పటికి కూడా ఉందో లేదో, బట్ మేమైతే అటు వెళ్ళలే. ఇక్కడ ప్రసాదం తీసుకోవాలి, భలే ఉంటుంది ఇక్కడ లడ్డు ఇంకా అలానే పులిహోర. సో అందుకే ఒక చిన్న క్లిప్పింగ్ మీకోసం తీసా. అండ్ అప్పుడే అక్కడికి ఒక చిన్న క్యూట్ పెన్నీ లాంటి డాగీ వచ్చింది. సో మేము ఎప్పుడు బ్యాగ్లో పెడిగ్రీ పెట్టుకుంటాను ఒక ప్యాకెట్ 20 రూపీస్ది, లైక్ ఏదైనా బయట పెన్నీ లాంటి కుక్క పిల్లలు వచ్చిన వాటికి వేయచ్చు అని చెప్పి, లేదంటే పెన్నీని సడన్గా బయట తీసుకెళ్ళినా ఉంటుందని. సో దాంతో వెంటనే దీనికి పెట్టా. జనరల్గా స్ట్రీట్ డాగ్స్ పెడిగ్రీ అంత తినడానికి ఇష్టపడవు, పాపం ఇది చాలా ఆకలిలో ఉందనుకుంటా వెంట వెంటనే తినేసింది. సో ఇంకా మేము కూడా ప్రసాదాలు ఫుల్గా తిన్నాం. ఇంకా దాని తర్వాత ఓపెనింగ్ చేయించాలి. అప్పటికి మేము ఓపెన్ చేయించలే, ఫస్ట్ దేవుడికి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి ఆగాము. జనరల్గా అయితే సిల్వర్ ప్లే బటన్లు అవి దేవుడి దగ్గర పెట్టనివ్వరు, ఓన్లీ లైక్ పెళ్లి కార్డ్స్ అవి అయితేనే పెట్టనిస్తారు కదా. కానీ మా మమ్మీ లైన్ మధ్యలో అందరినీ తోసుకొని మరీ వెళ్ళిపోయి ఆ ప్లే బటన్ దేవుడి దగ్గర పెట్టించింది. నాకైతే హ్యాపీ అవ్వాలో సిగ్గుపడాలో అర్థం అవ్వలేదు. అమ్మలతో మామూలుగా ఉండదు తెలుసు కదా, వాళ్ళ హ్యాపీనెస్ని ఎవరు ఆపలేము. ఇంకా బయటకు వచ్చేసాం, సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయించాలి. బయట అయితే నిజంగా చాలా ఎండగా ఉంది. మమ్మీ డాడీ ఎక్స్ప్రెషన్లో తెలిసిపోతుంది వాళ్ళకి ఎంత చిరాగ్గా ఉందో అంటే. ఇంకా నేను కూడా బేగా ఓపెన్ చేసేయండి పర్వాలేదు, లైక్ కాళ్ళు చాలా కాలిపోతున్నాయి అక్కడ, అసలు నించోడానికి ఛాన్సే లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఇంకా బేగ బేగ ఓపెన్ చేసేయండి నార్మల్గా, అంత లైక్ టైం తీసుకొని వీడియో కోసం అన్నట్టు కాదు, నార్మల్గా ఓపెన్ చేసేయండి అమ్మా అని చెప్పేసాను. ఇంకా వాళ్ళతో ఇలా నా సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయిస్తున్నా. యాక్చువల్లీ ఈ ప్లేస్లో మెయిన్లీ మా అక్క కూడా ఉండాలి, ఎందుకంటే మన ఇనీషియల్ స్టేజ్లో మనకి ఎవరు సపోర్ట్ చేశారో అసలు వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. నాకేమీ లేదు, నేను ఇంక చేయలేను అనే టైంలో చాలా సపోర్ట్ ఇచ్చింది. నువ్వు చేయగలవు, నువ్వు ఎందుకు చేయలేవు అని చెప్పి ఒక్కొక్కసారి అయితే తిట్టైనా చేయించేది నాతో వీడియోలు. సనుత నువ్వు చెయ్యాలి, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, ఇలా కాదు అని చెప్పేసి. ఈరోజు మేము తనని చాలా మిస్ అవుతున్నాం. యాక్చువల్లీ తను ఉండాలి ఇక్కడ. ఇంకా మనకి చాలా సబ్స్క్రైబర్సే కనిపించారు, బట్ నేను వాళ్ళని వీడియో తీయలేకపోయాను, ఒక కొంచెం మందిని మాత్రమే తీసా.
అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానులేండి. అంటే లైక్ షార్ట్ వీడియోకే తీసా, నాకు లాంగ్ సరిగా గుర్తు రావట్లే. ఇంక దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మొత్తానికి మా ఫ్యామిలీ అందరం చాలా హ్యాపీ. ఇదంతా మీ వల్లే. ఈరోజు మా అక్కని మిస్ అయ్యామనుకోండి, బట్ స్టిల్.
సో మొత్తానికి టెంపుల్ Vlog, unboxing Vlog అయితే అలా జరిగిందనమాట. యాక్చువల్లీ నేను ఇంటికి రాగానే సమ్వాట్ మీతో ఓపెన్గా ఫ్రీగా మాట్లాడాలి అనుకున్నాను, కానీ అప్పుడు నా దగ్గర నిజంగానే బ్యాటరీలో బయట చాలా ఎండగా ఉంది తెలుసు కదా. సింహాచలం అయితే మాత్రం చాలా అంటే చాలా ఎండగా ఉంది అండ్ చాలా రష్గా కూడా ఉంది. నార్మల్ టైమ్స్లో ఇంత రష్గా ఉండదు, మరి ఇప్పుడు మరి మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయనో ఏమో. సో మీరు ఎవరైనా వైజాగ్ సింహాచలం వెళ్ళాలి అనుకుంటే మంచిగా ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే బయట ఎండ చాలా ఉంది, అక్కడ లైన్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో అంతా చూసుకొని వెళ్ళండి. మేము వెళ్ళింది మాకు అసలు ఐడియా లేదు, అంటే మేము జనరల్గా ఎప్పుడు వెళ్తాం, వైజాగ్లో ఉన్న వాళ్ళం కాబట్టి ఎప్పుడు ఇంత రష్గా లేదు. సో మేము ఏముంటుందిలే వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయి లైన్లోకి వెళ్ళిపోయాక మాకు అర్థమైంది అక్కడ ఉన్న ఎండ కానీ అంతా కూడా. అండ్ అక్కడ చాలా సబ్స్క్రైబర్స్ కనిపించారు, చాలా సబ్స్క్రైబర్స్ మాట్లాడారు. నాకు ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను చాలా పొంగిపోతాను. బయటకైతే నేను అది ఎక్స్ప్రెస్ చేయలేను, అంటే లైక్ ఒక ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్ని మనం బయటికి ఎక్స్ప్రెస్ చేయలేము. నార్మల్ ఇప్పుడు ఇలా మాట్లాడేస్తున్నాను, కానీ మీరు ఎవరైనా నా దగ్గరకు వచ్చి మాట్లాడి అక్క అలా ఇలా అంటే నేను అది అప్పుడు అక్కడ సరిగా రియాక్ట్ అవ్వలేను. అది ఈరోజు మా లైక్ నిన్న టెంపుల్లో మా డాడీ మా మమ్మీ కూడా అబ్జర్వ్ చేసి నువ్వెందుకు సరిగా మాట్లాడలేకపోతున్నావు వాళ్ళతో అని అడుగుతున్నారు. నాకు అది మీరు ఎవరైనా వచ్చి మాట్లాడితే చాలా ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్, ఏం మాట్లాడాలో తెలీదు అంతా కూడా. మా మమ్మీ అయితే తిట్టింది, సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని చూపించాలి కదా, అంతమంది వచ్చి నీతో మాట్లాడేటప్పుడు వాళ్ళకి షేర్ చేసుకోవాలి కదా అని. నిజానికి మీరు వచ్చి మాట్లాడే హ్యాపీనెస్లో నేను అన్నీ మర్చిపోతున్నాను. సో ఈసారి మీరు ఎవరైనా నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు నేను కొంచెం సైలెంట్గా ఉన్నాయేమనుకోకండి. అంటే ఇన్ని రోజులు ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరు కూడా దగ్గరకు వచ్చి బాగున్నావా అని అడిగిన వాళ్ళు ఎవరో బయట వాళ్ళందరూ ఎవరెవరో వచ్చి మాట్లాడేసరికి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు. సో చాలా thanks firstly నా దగ్గరకు వచ్చి మీరు నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారంటే అది చాలా గ్రేట్. నాకు చాలా హ్యాపీనెస్ అది. ఈవెన్ నాకే కాదు మా మమ్మీకి మా డాడీకి కూడా. వాళ్ళు ఇంకా హ్యాపీ, మీరు వచ్చి నాతో మాట్లాడుతుంటే వాళ్ళు నా వెనక నుంచి చాలా హ్యాపీ అయిపోతున్నారు. సో అవన్నీ నేను అంతగా వీడియో క్లిప్పింగ్స్ తీయలేకపోయాను, ఎందుకంటే చాలా ఎండగా ఉంది, నేనైతే అంత ఎండని తీసుకోలేను. సో మేము ఎంత బేగ వచ్చి ఎంత బేగ ఓపెన్ చేయించి వెళ్ళిపోదామా అనేదిలో ఉన్నాం. నేను క్లిప్పింగ్స్ ఎక్కువ తీయలేకపోయాను, ఎందుకంటే చాలా ఎండగా ఉంది, కిందన కాలు కాలిపోతున్నాయి. మా పేరెంట్స్ని అంత ఎండలో అంతసేపు నించోబెట్టడం నాకు అక్కడ అంత ఇష్టం లేదు. సో వాళ్ళకి చెప్పాను బేగ ఓపెన్ చేసేయండి పర్వాలేదు, ఇంటికి బేగ వెళ్ళిపోదామని చెప్పేసి. సో ఇంకా అలా వాళ్ళతో అది ఓపెన్ చేయించేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత కొన్ని మాట్లాడదాం అనుకున్నాను కానీ ఓపిక లేదు ఇంకా. సో ఈరోజు ఇంకా షేర్ చేసుకోవాలి కదా మన హ్యాపీనెస్ మీతో అని చెప్పి ఇప్పుడు మళ్ళీ సో ఫస్ట్ అయితే మీకు కూడా సిల్వర్ ప్లే బటన్ క్లియర్గా చూపించేస్తాను. ఆల్రెడీ మీరు చూసుంటారు ముందు వీడియోలో సిల్వర్ ప్లే బటన్ అంతా unboxing చేసి చూపించాను నేను. బట్ అక్కడ ఆ Vlog మీరు చూడాలి కాబట్టి. సో ఇంకా ఇక్కడ నేను ఇలా క్లియర్గా ఆల్రెడీ మీరు క్లియర్గా చూసేసి ఉంటారు, బట్ మళ్ళీ ఒకసారి మీకోసం ఇలా ఇదే మన YouTube ఛానల్కి వచ్చిన Silver play button. దీన్ని ఎక్కడ పెడదాం అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్లో పక్కగా చెప్పండి. నార్మల్గా నాకు తెలిసి మీ ప్రతి వీడియోలో కనిపించేటట్టు పెట్టుకోండి అంటారు, కానీ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది అప్పుడు. సో ఇక్కడ వద్దు, ఇంకెక్కడైనా పెడదాం. ఎక్కడ పెడదాం అన్నది నా రూమ్ టూర్ తర్వాత మీరు డెఫినెట్గా చెప్పండి. ఇంకా అది చాలా హ్యాపీ అసలు మీ వల్ల నాకు ఇలా ఒక గుర్తింపు, ఇది నాకు YouTube నుంచి ఒక రికగ్నైజేషన్. నాకన్నా ఇది వచ్చినందుకు నా పేరెంట్స్ చాలా హ్యాపీ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది వచ్చిన తర్వాత మా డాడీ అందరికీ తీసుకెళ్ళి చూపించారు, ఏరియాలో అందరికీ. నార్మల్గా ఒక చిన్న స్టోరీ షేర్ చేసుకోవాలన్నది నాకు. మా అక్క 90 అంటే లైక్ 90% కిడ్, అంటే లైక్ చదువు బిడ్డ. నేను మిడిల్ బెంచ్, లాస్ట్ బెంచ్ కాదు ఫస్ట్ బెంచ్ కాదు, మిడిల్ బెంచ్లోనే లాస్ట్ బెంచ్ టైప్ అనమాట అలా. సో దాని మార్క్స్ అన్నీ కూడా 90స్లో వచ్చేవి. దానికి ఎప్పుడు 90స్లో వచ్చినా సరే హ్యాపీగా అందరికీ వెళ్ళి స్వీట్స్ పంచుకోవడము, లేదంటే దాని సర్టిఫికేట్ చూపించి అందరికీ చూపించుకోవడం అలా చేసేవారు. మా డాడీ మెయిన్లీ పొంగిపోయేవారు నిజానికి మా అక్కకి ఎక్కువ మార్క్స్ వచ్చేవని. సో నేను ట్రై చేసేదాన్ని. నేను అంత లైక్ టాపర్ ఏం కాదు, యావరేజ్ స్టూడెంట్. యావరేజ్ స్టూడెంట్ అయ్యుండి 90కి టార్గెట్ పెట్టుకుంటే నేను, అంటే మా అక్కకి ఈక్వల్గా టార్గెట్ పెట్టుకుంటే దగ్గర దగ్గర 80స్లో వచ్చేవి నా మార్క్స్. 80s అలా వచ్చినా సరే వాళ్ళు సాటిస్ఫై అవ్వలేకపోయేవారు. I mean అంత ఓకే వచ్చిందిలే అంటే లైక్ పాస్ అవ్వడమే గొప్ప అనుకునే వాళ్ళు 80 రాగానే ఓకే అనేవారు అంతే తప్ప, ఇలా నా కోసం ఏ రోజు లైక్ హ్యాపీగా వెళ్ళి అందరికీ చెప్పుకోవడము, నా కోసం ఇలా నాకు స్టడీస్లో మంచిగా వచ్చాయని స్వీట్స్ పంచుకోవడం అలా ఎప్పుడు జరగలేదు. సో మనకి ఇంక స్టడీస్ సెట్ కావు, సో మనం ఇంకేదైనా గట్టిగా టార్గెట్ చేద్దామని డ్యాన్స్ వైపు వెళ్ళాను నేను. అదైతే మా ఇంట్లో ఎవరికీ తెలీదు నేర్చుకుంటున్నానని. సడన్గా తెలిసినప్పటికీ మంచిగా మంచి పొజిషన్లో ఉన్నాను తెలిసింది. అప్పటికే నంది అవార్డు కూడా తెచ్చేసుకున్నాను. లైక్ అంత చాలా కష్టం డ్యాన్స్లో నంది అవార్డు రావడం అంటే అంత ఈజీ కాదు, అంత ఈజీగా ఎవరికి రాదు కూడా. సో అంత కష్టపడి నంది అవార్డు కూడా తెచ్చేసుకున్నాను. అప్పుడు తెలిసింది హ్యాపీ సమ్వాట్ బాగానే ఉంది అని తప్ప మరీ నా కోసం గొప్పగా వెళ్ళి ఒకరి దగ్గర చెప్పుకునేటంత హ్యాపీ అయితే కాదు మా డాడీ మెయిన్లీ. సో ఇంకా ఏంటి వీళ్ళు హ్యాపీ అవ్వరా, మనం ఏం చేసినా హ్యాపీ అవ్వరా అనుకునే టైం వరల్డ్ రికార్డ్ దానికి కూడా అప్లై చేశాను నేను. మాకు అప్పుడు I mean అవ్వక మేము వెళ్ళలేకపోయాం. హైదరాబాద్లో జరిగింది డ్యాన్స్ది వరల్డ్ రికార్డ్ కాంపిటీషన్. సో సరేలే 2023లో అవ్వకపోతే 2024లో ట్రై చేద్దాం, ఎలాగైనా వాళ్ళు హ్యాపీ అవుతారు, ఎలా అయినా హ్యాపీ చేయాలి అనుకున్నాను. కానీ సడన్గా ఈ YouTube ఇలా అవ్వడం కాదు, కానీ ఫస్ట్ టైం మా డాడీ ఇది పట్టుకెళ్ళి ఆల్మోస్ట్ ఏరియా మొత్తం అందరికీ చూపించి చాలా హ్యాపీ అయిపోయారు. ఇదనే కాదు 50K వచ్చినప్పుడు కూడా అందరికీ చాలా హ్యాపీగా చెప్పుకున్నారు. అప్పుడు నాకు కొంచెం అబ్బో స్టడీలో నేను స్టడీస్ అంత కష్టపడి చేశాను రాలే, లైక్ డ్యాన్స్ కూడా చాలా కష్టపడ్డాను, అంతగా ఏం రాలే. హ్యాపీ బట్ not అంత హ్యాపీ ఏం కాదు. బట్ ఫస్ట్ టైం ఇది రాగానే YouTube లో అవుతున్నప్పుడు అంత హ్యాపీ అయిపోయి కనిపించింది. ఇలా హ్యాపీ అవుతారని తెలిస్తే ఇదేదో ముందే కష్టపడి చేసేద్దాం కదా, ఎప్పటి నుంచో చేసేద్దాం కదా అని. మొన్న ఇది వచ్చిన రోజు కూడా తీసుకెళ్ళి మొత్తం ఏరియా అందరికీ కూడా మా పాపకు వచ్చింది Silver play button, YouTube నుంచి మాకు అవార్డు వచ్చింది అని చెప్పుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ నేను మీకు ఇక్కడ చెప్తే మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి వెయిట్ చేసిన ఒక చిన్న కోరిక ఈరోజు నాకు నెరవేరిపోయింది. అది మీ వల్లే. అందుకే నేను చెప్తాను, మీ వల్లే, మీ వల్లే, మీ వల్లే. ఈరోజు ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అయినా, హ్యాపీ అయినా, నాకు ఒకళ్ళ దగ్గర నుంచి రెస్పెక్ట్ వస్తుంది అన్న ఏదన్నా అదంతా మీ వల్లే. నా హార్డ్ వర్క్ ఉంది డెఫినెట్గా, బట్ మీ సపోర్ట్ కూడా ఉంది. మీ సపోర్ట్ లేకుండా నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా నో యూజ్. ఈ కంటెంట్ are ఈ particular content somewhat kind of థింగ్లో me support వల్లే ఇదంతా కూడా. ఈ స్టోరీ నేను ఎంత నీట్గా షేర్ చేసుకున్నానో తెలీదు, నాకు అది షేర్ చేసుకోవాలి మీతో అనిపించింది. చిన్నప్పటి నుంచి నేను వెయిట్ చేసిన మూమెంట్ అనమాట. ఎప్పటికైనా మా డాడీ వెళ్ళి నా కోసం ఇలా అందరికీ హ్యాపీగా చెప్పుకోవాలి అని ఈరోజు చెప్పుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది. సో అది మీతో డెఫినెట్గా షేర్ చేసుకోవాలి, నాతో పాటు మీరు కూడా హ్యాపీ అవుతారని చెప్పి మీతో షేర్ చేసుకున్నా. మొత్తానికి నేను అనుకున్నది అయితే సాధించాను, చిన్నప్పటి నుంచి వెయిట్ చేసిన మూమెంట్ నాకైతే. సో అలా అది కూడా అయిపోయింది, చాలా హ్యాపీ. సో ఇంకంతే, ఇంకంతా కూడా మనం YouTube జర్నీలో మాట్లాడుకుందాం. ఇప్పటికే చాలానే చెప్పాను అంతా కూడా. సో ఇది ఎక్కడ పెడదాం ఏంటి అంతా కూడా ఆలోచిస్తాను. ఈ Vlog ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ వ్లాగ్ని ఫుల్గా చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గివ్ అవేస్ ఏదో మీరు నాకు చూడడం వల్ల నాకు ఏదో వస్తుందని కాదు. ఇప్పుడు నేను ఎంత హ్యాపీ ఉన్నాను, నాకు వెంటనే ఇది మీతో షేర్ చేసేసుకోవాలనిపించింది. బట్ వన్ థింగ్ ఏంటంటే గివ్ అవేస్ వెంటనే షేర్ చేసేద్దాం అనుకున్నా, కానీ అడ్రసెస్ ఇవ్వరు అస్సలు. నాకు అర్థం అవ్వలేదు, మీరు అసలు గివ్ అవేలు అసలు సరిగా ఫాలో అవ్వట్లేదు. విన్నర్స్ మీరు అడ్రస్ ఇవ్వకపోతే నేను ఇంకెవరికి ఇవ్వాలి చెప్పండి? నాకు ఉంటుంది వెంటనే మీకు షేర్ చేసుకోవాలి, అప్పుడు మీరు ఇంకా హ్యాపీ అయిపోతారు అని. బట్ మీరు అడ్రసెస్ ఇవ్వకపోతే నేను ఇంకా అప్పటికి వెయిట్ చేస్తున్నాను. ఒకే ఒక్క అమ్మాయి ఇచ్చింది, తనకు ఆల్రెడీ పంపించేశాను ఈరోజే. సో తనకి షేర్ ఒక్కదానికే పంపించాను, ఇంకా ఇద్దరు ఇవ్వాలి. అండ్ నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఒక లైక్ సీక్రెట్ సబ్స్క్రైబర్ ఉన్నారు, తన పేరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు, ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను. సో తనకి ఇప్పుడు నేను ఒక డ్రెస్ అవుట్ఫిట్ ఇద్దాం అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ ఇద్దరిని అనుకున్నాను. సో సడన్గా ఇద్దరిని అనేసరికి మిగిలిన వాళ్ళందరూ ఫీల్ అవుతారు. ఫస్ట్లీ ఒక అమ్మాయికి ఇద్దామని చెప్పేసి ఒక అమ్మాయికి నేను డైరెక్ట్గా తనకి YouTube లో మెసేజ్ చేయడం అయింది, నీ అడ్రస్ ఇవ్వని. తను నాకు తన అడ్రస్ ఇచ్చేయడం అయిపోయింది. ఆ అడ్రస్కి నేను ఆల్మోస్ట్ ఒక డ్రెస్ అనుకుంటున్నాను, నా షార్ట్ వీడియోలో చూపిస్తా, లేదంటే ఇక్కడ పిక్చర్ పెడతాను. ఆ డ్రెస్ని తనకి లైక్ సెండ్ చేస్తున్నాను. Genuine subscriber, secret genuine subscriber. So సీక్రెట్గా తనని నేను చూస్ చేసి ఇస్తున్నాను. తను నాకు ఫ్రెండ్ కాదు, రిలేటివ్ కాదు, ఎవరు నాకు తెలీదు. సో ఇద్దరు నాకు ఎవరు నాకు తెలీదు, బట్ తనకి ఇవ్వాలనిపించింది, హ్యాపీగా ఇస్తున్నాను. Secret subscriber. So ప్రతి 10 10 10 10 కేక్ కూడా ఇలాగే ఇస్తుంటాను డెఫినెట్గా. నా దగ్గర చాలానే ఉన్నాయండి బట్టలు చాలా. ఇవి ఈ కబోర్డ్ అదంతా నాదే మొత్తం. ఇందులో నావే ఉన్నాయి, ఇందులో నావే ఉన్నాయి, ఇందులో కూడా నావే ఉన్నాయి. ఇన్ని నేను ఏం చేసుకుంటాను, ఇలా డైలీ వేసుకున్నా సరే ఒకసారి వేసుకోగలుగుతాను అంతే. అదే నా మెయిన్ టార్గెట్ అంతే. ఇప్పుడు ఇన్ని బట్టలు నేనేం చేసుకోలేను కదా, ఇవన్నీ ఓపెన్ చేస్తే మీరు షాక్ అవుతారు, అన్నీ ఉంటాయి, నేనేం చేసుకోలేను కదా. సో అందుకే నేను మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీరు లైక్ కాకపోతే ఫ్రీగా నార్మల్గా ఇచ్చేస్తే ఏంటంటే పార్షియాలిటీ, తెలిసిన వాళ్ళేమో ఫ్రెండ్స్ ఏమో అనుకుంటారు. అందుకే గివ్ అవే రూల్స్ ఇవన్నీ కూడా. అందుకే నేను మేబీ మీకు కొరియర్ చేయడం కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే నేను ఒక కాలేజ్ స్టూడెంట్నే, నాకు క్లాసులు, సెమిస్టర్లు, రికార్డులు అన్నీ ఉంటాయి. నావన్నీ నేనే రాసుకోవాలి. ఎందుకంటే నేను ఎవరికైనా ఇచ్చి రాయించినా, ఎవరికైనా ఇచ్చి చేయించినా ఫస్ట్ నేనే టార్గెట్ అవుతాను. ఎందుకంటే వీడియోస్ చేస్తుంది కదా, దీనికి ఎక్కడ టైం ఉంటుంది, ఇది చేసి ఉండదు అని ఫస్ట్ నన్నే టార్గెట్ చేస్తారు. అది మనందరం కాలేజీలో ఫేస్ చేసిందే. సో నాదంతా నేనే చూసుకుంటాను, చాలా జాగ్రత్తగా ఉంటాను ఆ పర్టిక్యులర్ స్టడీస్ విషయం కానీ కాలేజ్ విషయం కానీ. సో అది చూసుకునే టైంలో నాకు ఇది కొంచెం లేట్ అవ్వచ్చు, మీకు డెలివరీస్ ఇవ్వడం కొంచెం లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నేను ఒక్కదాన్ని కొరియర్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్ చేసి అక్కడి నుంచి మళ్ళీ రావడం ఇది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ పక్కా ఇచ్చేస్తాను. ఇందులో ఫేక్ అంటూ అలా అంటూ ఏమీ లేదు. సో అలా లేట్ అయినా సరే ఇస్తాను. అందుకే అసలు యాక్చువల్ ఉగాది ముందు ఇవ్వాల్సింది, మీరు అడ్రసెస్ ఇవ్వక ముగ్గురికి ఒకేసారి చేద్దామని ఆగాను. ఇంక లేదు, మిగిలిన వాళ్ళిద్దరి మీద నాకు నమ్మకం లేదు. సో ఫస్ట్ తనకు పంపించేద్దాం, తను వెయిట్ చేస్తుంది కదా, సో తనకి ఇచ్చేసాను ఆల్రెడీ. సో ఇది మేబీ ఫాస్ట్ కొరియర్ కూడా చేశాను, తనకి ఈ పాటికే రీచ్ అయిపోయి ఉంటుందని. I mean like తనకి మేబీ రేపు ఎప్పుడైనా రీచ్ అయిపోద్ది, దగ్గరే తనది అడ్రస్ మర్చిపోయాను. సో అది గివ్ అవేస్ అయితే ప్రతి వీక్ వస్తూ ఉంటాయి. అండ్ నా బర్త్డే డ్రెస్ అన్నాను కదా, ఆల్మోస్ట్ మనం 113Kలో ఉన్నాం, 115Kకి ఇస్తాను. సో అది నేను మీకు చెప్పాను, మీ ఎవరికైనా బర్త్డేస్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఉంటే మాత్రం పార్టిసిపేట్ చేయండి, మీకు చాలా బాగుంటుంది అది. ప్రీ వెడ్డింగ్ షూట్స్కి ఫుల్ గేరా వస్తుంది కదా అలా. అండ్ అంతే మరి. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అంతా కామెంట్ చేసి చెప్పేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, మర్చిపోవద్దు డెఫినెట్గా. మీకు కూడా మంచి మంచి అవుట్ఫిట్స్ ఇచ్చినట్టు ఉంటుంది. అండ్ అలానే skin care products, makeup products కూడా ఇద్దాం అనుకుంటున్నాను. మేబీ నాకు అది కొలాబరేషన్లో వచ్చి ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. బట్ అది ఒకవేళ మంచి బ్రాండ్ అయితే మీకు డెఫినెట్గా ఇస్తాను, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా మేకప్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కొలాబ్కి వచ్చిన మేకప్స్ అని అవన్నీ ఇవన్నీ నాకు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. మంచి బ్రాండ్స్ ఇస్తాను. ఒకవేళ పిచ్చి బ్రాండ్, మరీ పిచ్చి బ్రాండ్ వస్తే ఫస్ట్లీ నేనే వీడియో చేయను.
చేసినా అది మీకు అసలు ముందే నేను క్లియర్గా చెప్తున్నాను, నేను ఏదైనా పెయిడ్ ప్రమోషన్ చేసుంటే అది నిజమా అబద్ధమా అదంతా మీ ఇష్టం. అది ఇంకా నేను నాకు ఏదైనా ప్రోడక్ట్ జెన్యూన్గా అనిపిస్తే నా నార్మల్ షార్ట్స్లో క్లియర్ కట్గా చెప్తాను, ఈ ప్రోడక్ట్ బాగుందంటే బాగుంటుంది, బాగాలేదంటే బాగోదు. అలా ఇలా లాంగ్ వీడియోస్లో అయితే ఇంకా క్లియర్గా చెప్తాను, పలానా ప్రోడక్ట్ పలానా వేలో బాగుంది, లేదు ఈ ప్రోడక్ట్ బాగాలేదు. ఒకవేళ నాకు అది కొలాబ్ వచ్చినా సరే నిజంగా ఆ ప్రోడక్ట్ బాగుంటే బాగుందని చెప్తాను, కొలాబ్ కాని ప్రోడక్ట్ అయినా బాగుంటే బాగుందని చెప్తా. అలా మీరు నా వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది జెన్యూనా కాదా అని. సో అదన్నమాట, ఇంకంతే వీడియో. సో మనం skin care products give away ఇచ్చుకుందాం, మేకప్ ప్రోడక్ట్స్ గివ్ అవే ఇచ్చుకుందాం. ఎందుకంటే మేకప్ నార్మల్గానే బేగా 1 ఇయర్లోనే ఎక్స్పైర్ అయిపోతుంటాయి. నా దగ్గర ఉన్న ఎక్స్పైర్ అయిపోవడం కన్నా నా ఫ్యామిలీ అంతా వాడినా కూడా ఆ మేకప్ అంత బేగా అవ్వదు. సో మీకు ఇస్తా అంతే. జస్ట్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ ప్రతి మంత్ కూడా ఇలాంటి సీక్రెట్ గివ్ అవే డెఫినెట్గా ఉంటుంది. సీక్రెట్ గివ్ అవేతో పాటు ప్రతి 10Kకి కూడా మనం ఒక అవుట్ఫిట్ గివ్ అవే ఇస్తాను. ఏదో మీకు గివ్ అవే ఇవ్వడం వల్ల నాకు వచ్చేది ఏమీ లేదు నిజానికి. నాకు సబ్స్క్రైబర్స్, నేను వీడియోస్ పెట్టే కొలిది సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉంటారు. బట్ ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి నా నుంచి ఒక గిఫ్ట్ అంతే. Bye bye.